Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. బీఆర్ఎస్లో పార్టీ అధిష్టానం పెట్టే రూల్స్ కొందరికేనా? టాప్ టు బాటమ్ అందరికీ అవే రూల్స్ వర్తించవా? ఒక సీరియస్ నిర్ణయం తీసుకున్నప్పుడు అంతా దానికి కట్టుబడాల్సి ఉండాల్సిన అవసరం లేదా? కొందరు పెద్దలకు విచ్చలవిడి మినహాయింపులు ఉంటాయా? వాళ్ళు ఏమనుకుంటే అది మాట్లాడేవచ్చా? పార్టీలో కొత్తగా ఇప్పుడు ఈ చర్చ ఎందుకు జరుగుతుంది? ఈ ఏ విషయంలో అసలు ఈ రచ్చ మొదలైంది? మహాలక్ష్మి తెలంగాణలో Congress ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన పథకం. సో మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం సదుపాయం కల్పిస్తామన్న హామీ మేరకు పవర్లోకి వచ్చిన వెంటనే ఈ పథకాన్ని ప్రారంభించింది Congress. ఈ పథకాన్ని నాడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ లైట్ తీసుకోవడమే కాకుండా అది అసలు సాధ్యం కాదని, సాధ్యం అయ్యే హామీ కాదని వాళ్ళు Congress వాళ్ళు అమలు చేయలేరని చెప్పింది. కానీ ప్రస్తుతం అమల్లోకి వచ్చిన నాటి నుంచి సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది ఈ ప్రోగ్రామ్. సో అయినా బీఆర్ఎస్ వైఖరి మాత్రం అలాగే కొనసాగుతుంది. దానివల్ల ఆటో డ్రైవర్స్ ఉపాధి గండి పడుతుందని, వాళ్ళ కుటుంబాలు వీధిని పడుతున్నాయన్న వాదన సైతం తెరపైకి వచ్చింది. కానీ అవేవి పథకం అమలు అమలు మీద అసలు ప్రభావం చూపలేకపోయాయి ఏ కొంచెం కూడా. సో మరోవైపు సోషల్ మీడియాలో సైతం రకరకాలుగా ట్రోలింగ్ నడుస్తుంది. మహిళలు పనిలేక ఉచిత బస్సులు ఎక్కుతున్నారని, బస్సుల్లోనే వెల్లుల్లి తొక్కలు తీసుకోవడం, కూరగాయలు అమ్ముకోవడం లాంటి వీడియోలతో హోరెత్తిపోతుంది. ఈ క్రమంలోనే తాజాగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు దీనిపై మరోసారి చర్చకు దారితీశాయి. పైగా ఆయన అన్న మాటలతో పార్టీ ఇరుకున పడుతుందన్న వాదన సైతం బలపడుతుంది. సో ఆటో డ్రైవర్స్కు అన్యాయం పేరుతో తాము చేస్తున్న రాజకీయంతో మహిళల్లో వ్యతిరేకత వస్తుందని గ్రహించిన బీఆర్ఎస్ ఉచిత బస్సు ప్రయాణం మీద ఇక ఎవరూ మాట్లాడవద్దని ఇంటర్నల్గా చెప్పేసిందట. అప్పటి నుంచి పార్టీ నాయకులు ఆ విషయంలో సంయమనం పాటిస్తున్నారు. కానీ ఆ విషయమే తాజాగా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దుమారం రేపుతున్నాయి. తెలంగాణ భవన్లో జరిగిన కార్యక్రమంలో మాట్లాడిన కేటీఆర్ మంత్రి సీతక్కను విమర్శించే క్రమంలో వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. మహిళలు ఉచిత బస్సుల్లో కూర్చొని కుట్లు అల్లికలేం కర్మ, బ్రేక్ డ్యాన్సులు కూడా చేసుకోవచ్చని అన్నారు కేటీఆర్. ఆ బ్రేక్ డ్యాన్స్ మాటల మీద తీవ్ర అభ్యంతరం వ్యక్తం అవుతుందట మహిళల్లో. మాజీ మంత్రి అహంకారపూరితం మాట్లాడుతున్నారని, ఉచిత బస్సుల్లో ప్రయాణించే మహిళలంటే ఆయనకు అంత చిన్న చూపా అంటూ విమర్శలు వెల్లువెత్తున్నాయి. దీనిపై అటు రాష్ట్ర మహిళా కమిషన్ కూడా స్పందించింది. మాజీ మంత్రి వ్యాఖ్యల మీద విచారణ చేపడతామని ప్రకటించింది. దీంతో పరిస్థితి చేయి దాటిపోతుందని, అది ఎట్నుంచి ఎటుపోతుందో గ్రహించిన కేటీఆర్ వెంటనే మహిళలు క్షమాపణలు చెప్తున్నట్టు ట్వీట్ చేశారు. సరే, ఆ పార్టీతో వ్యవహారం సద్దుమణుగుతుందా లేక పొలిటికల్ కలర్ పులుముకొని ఇంకా రచ్చ అవుతుందా అన్న సంగతి పక్కన పెడితే బీఆర్ఎస్లో అంతర్గత కొత్త చర్చ మొదలైదట. పరిస్థితి తీవ్రతను గమనించి మహాలక్ష్మి పథకంపై ఎవ్వరూ నెగిటివ్ కామెంట్స్ చేయవద్దని, ఆ విషయంలో బహిరంగ వ్యాఖ్యలకు తావు లేదని కూడా మాకు నిర్దేశించిన పార్టీ పెద్దలు తామే లైన్ దాటడం ఏంటన్న చర్చ జరుగుతుందట క్యాడర్లో. పార్టీ నుంచి ఆదేశాలు వచ్చాక మేము ఎవరూ మాట్లాడటం లేదు, కానీ సాక్షాత్తు వర్కింగ్ ప్రెసిడెంటే మళ్ళీ తేనె తుట్టని కదిపి సారీ చెప్పేదాకా తెచ్చుకోవడం ఏంటని మాట్లాడుకుంటున్నారట పార్టీ నాయకులు. ఇంత సున్నితమైన అంశంలో ఒకసారి నోరు జారితే జరిగే డ్యామేజ్ను కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టమన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది పార్టీ వర్గాల్లో. మన ప్రభుత్వంలో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించకపోయినా నష్టం లేదు, కానీ వేరే ప్రభుత్వం ఉచితంగా ఇస్తున్న ఇలాంటి పథకం విషయంలో తేడాగా మాట్లాడితే ఊహించిన నష్టం కనిపించకుండా జరిగిపోతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతుందట బీఆర్ఎస్ శ్రేణులు. సో మరి కేటీఆర్ రేపిన వివాదం ఇక్కడితో సమసిపోతుందా లేక పొలిటికల్ టర్న్ తీసుకుంటుందా అన్న చూడాలంటున్నారు పొలిటికల్ పరిస్థితులు. వాస్తవానికి కేటీఆర్ ఈ కామెంట్ చేసిన తర్వాత KCR కూడా చాలా సీరియస్ అయ్యారని సమాచారం. ఎందుకంటే మహిళల ఓటు బ్యాంక్ రాకే ఈసారి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో బీఆర్ఎస్ ఒక రకంగా ఓడిపోయిందని చెప్పుకోవచ్చు. సో ఎలాంటి మహిళలైనా సరే తన వాక్చాతుర్యంతో మాటల్లో పెట్టి ఓట్లు వేయించుకోగల కెపాసిటీ KCR ఉన్నప్పటికీ కూడా కేవలం మహిళా ఓట్లు తక్కువ అవడం వల్లే ఎక్కడైనా అర్బన్ కానీ రూరల్ కానీ ఇలాంటి ఏరియాలో, సో ఇలాంటి ఏరియాల్లో మహిళా ఓటు బ్యాంక్ చాలా కీలకం కాబట్టి ఇప్పుడు ఆ మహిళా పథకం గురించే కేటీఆర్ మాట్లాడటంతో KCR చాలా సీరియస్ అయ్యారట. సో గ్రౌండ్ లెవెల్లో ఉన్న పార్టీ క్యాడర్లో ఆ నేతలకు దిశానిర్దేశించిన కేటీఆర్ ఎందుకు ఆ ఆ పథకం గురించి అలా నోరు జారారని చెప్పి కూడా KCR చాలా కోపమైనట్టు సమాచారం. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.